ఫ్యామిలీ కాదు కదా, ఫ్యామిలీనా?
ఫ్యామిలీ మా అమ్మ అండి.
అమ్మా సచివాలయం మేడం
మేడం మీరు ఒక సైడ్ ఇచ్చేయండి. సార్ ఒక సైడ్ ఇచ్చండి.
కూర్చో.
అన్న
మొన్న మేము ఎంత చెప్పాము పెన్షన్ అని? ఎంత ఇస్తామని చెప్పాము చంద్రబాబు నాయుడు గారు వస్తే?
గారు గ్యాప్ ఉన్నారు మాకు.
4000 ఇస్తామన్నావా? అందుకే గెలిపించావు. అందుకే 4000 పట్టుకుని వచ్చాను. ఈ 4000 కాక ఏప్రిల్ నెలలో 1000, జూన్ నెలలో 1000, మే నెలలో 1000, జూన్ నెలలో 1000, ఆ 3000 ఈ నెల 4000, 7000 రూపాయలు తీసుకొచ్చి ఇవ్వడానికి వచ్చాను ఇక్కడ.
నేను ఎక్కడ పెద్ద ఇంట్లో ఉంటాను, అక్కడ ఉంటాను.
మీరందరూ అభిమానంగా ఓట్లేసి గెలిపించారు కదా మరి. ఇదిగో ఇది 7000 ఎక్కడ లెక్క ఇచ్చాడు కదా. అలా కాదు,
500.
ఇదిగో 7000.
జాగ్రత్త కాళ్ళు గట్ల తీయండి ఎలా ఉందని
ఓకేనా? వచ్చే నెల నుంచి ప్రతి నెల 1వ తారీఖు అయ్యేసరికి 4000 రూపాయలు నీకు ఇంటికి వచ్చి ఇస్తారు. నువ్వు ఏ ఆఫీసుల చుట్టూ తిరగక్కర్లే.
ఒకసారి
అలాగేనా?
మేడం, ఒకసారి చూడండి
మరి చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదిస్తావా?
మేడం, ఒకసారి ఓకే.
ఓకేనా? రోడ్డు చూసి తిరుగుతున్నా, నేనే తిరుగుతున్నా. రోడ్డు దగ్గర ఉండి వేయించాలి.